సంక్రాంతి పండుగ వచ్చేస్తోంది. కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు ఇలా ఏ మాత్రం తగ్గకుండా ఈ పండుగ సెలబ్రేట్ చేస్తారు. సంక్రాంతి ఏంటి అసలు? ఆ పండగ వెనక ఉన్న అసలు ఆంతర్యం ఏంటి?
రవి సూర్య భగవానుడు మకరంలో, దానివల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే వాళ్ళకి ఏదైతే నెగటివ్ ఎనర్జీ అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా తొందరగా కనెక్ట్
మానసికంగా కూడా వీక్గా అయిపోతారు,
అవుతూ ఉంటాం. అందుకని పిశాచ బాధలతో ఇబ్బంది పడడం కానివ్వండి, తొందరగా అనారోగ్యానికి గురవడం కానివ్వండి,
ఆంధ్ర మొత్తం చూసుకుంటే సంక్రాంతి అంటే ఇక మామూలు సంబరాలు కదా.
దేవతా అనుగ్రహం ఒక్కటే మనల్ని కాపాడలేదు. కొన్ని కొన్ని విషయాలకి పంచగ్రహ కూటమి వస్తాయి. కానీ ఈసారి ప్రత్యేకత ఏమిటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో
ఋషులు మహర్షులు అందించినటువంటి ఈ శాస్త్రం జాతక రీత్యా మీరు ఎప్పుడు నిరంతరం చెప్తూ ఉండేవి ఇవన్నీ కూడా అందించిన వాళ్ళు ప్రత్యేకంగా వచ్చే ఈ సమస్యలకి ప్రత్యేకమైన పరిహారాలు ఏమీ లేవంటారా?
మనిషి శరీరం ఎలా తయారవుతుంది? పంచభూతాలతోనేగా. పంచభూతాల్లో కలిసిపోతుంది, పంచభూతాల్లో తయారవుతుంది.